అందరికీ నమస్కారం అండి. ఈరోజు పుచ్చకాయతోటి ఐస్ తయారు చేయడం చూపిస్తాను. ముందుగా పుచ్చకాయని కట్ చేసుకుని దాంట్లో ఉన్న గుజ్జుని మిక్సీలోకి వేసుకోవాలి. చూడండి, మిక్సీలోకి ఇలాగా కట్ చేసుకుని వేసుకోవడమే. వేసుకున్న తర్వాత దాంట్లోకి పంచదార మన తీపిని బట్టి చూసుకుని వేసుకోండి. వేసుకున్న తర్వాత మిక్సీ పెట్టేసుకోవాలి. మిక్సీ వేసుకున్నాక వడకెట్టేసుకోండి. ఒక బౌల్లోకి వడకపెట్టేసుకుంటే జ్యూస్ లాగా వస్తుంది. జ్యూస్ లాగా వచ్చాక దాన్ని ఒక స్టీల్ గ్లాసులు ఉంటాయి కదా, లేకపోతే ఐస్ ఐస్ బౌల్స్ లాంటివి ఉంటాయి చూడండి, వాటిల్లోనే వేసుకోవచ్చు. వేసుకొని టిష్యూ పేపర్ ఉంటుంది కదా, దాంతో క్లోజ్ చేశాను. చేసి దానికి ఐస్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి గుచ్చానండి.